om namah shivaya. karthika masam 25వ రోజు పారాయణం. ముందుగా శ్రీ గణేశుని స్మరించుకొని కథ చెప్పుకుందాం. శుక్లాం వరదరం vishnu శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. పృథు మహారాజు అడుగుతున్నాడు, నారద, నీచే అత్యద్భుతంగా చెప్పబడిన తులసి మహత్యాన్ని విని ధన్యుడనయ్యాను. అదేవిధంగా కార్తీక వ్రతాచరణ ఫలితాలను కూడా ఎంతో చక్కగా చెప్పావు. అయితే గతంలో ఈ వ్రతం ఎవరెవరి చేత ఎలా ఆచరించబడిందో కూడా విస్తారంగా తెలియజేయు అని కోరుతాడు. అందుకు నారదుడు ధర్మదత్తోపాఖ్యానం గురించి చెప్పటం ప్రారంభిస్తాడు. చాలా కాలం పూర్వం సహ్యపర్వత భూమిలో కరవీరం అనే ఊరుండేది. ఆ ఊళ్ళో ధర్మవేత్త, నిరంతర హరిపూజ చేస్తున్నవాడు, నిత్య ద్వాదశాక్షరి జపం చేస్తున్నవాడు, అతిథి సేవా పరాయణుడైన ధర్మదత్తుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకానొక కార్తీక మాసంలో ఆ విపుడు vishnu జాగరణ చేయాలని సంకల్పం చేసుకొని తెల్లవారుజామునే లేచి పూజోపకరణాలు సమకూర్చుకుని విష్ణాలయానికి బయలుదేరాడు. ఆ దారిలో వంకరలు తిరిగి ఘోర దంష్ట్రలు, పొడవైన నాలుక, ఎర్రటి కళ్ళు, దళసరిపాటి పెదాలు, మాంసరహితమైన శరీరము కలది పందివలె గర్జిస్తున్నది అయిన ఒక దిగంబర రాక్షసి తారసపడింది. దానిని చూసి భీతి చెందిన బ్రాహ్మణుడు హరిస్మరణతో తులసీభరితమైన జలతాడనం చేయడం వలన ఆ నీళ్లు తగలగానే దాని పాపాలన్నీ పటాపంచలైపోతాయి. తద్వారా ఏర్పడిన జ్ఞానం వలన కలహ అనబడే ఆ రాక్షసి ఆ బ్రాహ్మణునకు సాష్టాంగంగా ప్రణమిల్లి తన పూర్వజన్మ కర్మలను విన్నవించసాగింది. కలహ చెబుతోంది, పుణ్యమూర్తివైన ఓ బ్రాహ్మణుడా, పూర్వంలో నేను సౌరాష్ట్ర దేశమందలి భిక్షుడనే బ్రాహ్మణుని భార్యను. అప్పుడు మిక్కిలి కఠినురాలినై ఉంటూ కలహ అనే పేరుతో పిలువబడేదానిని. నేనేనాడు నా భర్త ఆజ్ఞలను పాటించి ఎరుగను. ఆయన హితవును ఆలకించేదానిని కాను. నేనలా కలహకారినై అహంకరించి ఉండటం వలన కొన్నాళ్లకు నాదుని మనసు విరిగి మారు మనువాడాలనే కోరికతో ఉండేవాడు. ఆయనను నేను సుఖపెట్టలేకపోయినా మారు మనువు చేసుకోవాలనే ఆయన కోరికను గుర్తించి భరించలేక విషం తాగి చనిపోయాను. యమదూతలు నన్ను తీసుకువెళ్లి యముడు ముందు నిలబెట్టారు. యముడు చిత్రగుప్తుణ్ణి చూసి, చిత్రగుప్త, దీని కర్మకాండలను తెలియజేయు. శుభమైనా అశుభమైనా సరే కర్మఫలాన్ని అనుభవించాల్సిందే అని అన్నాడు.
అందుమీదట చిత్రగుప్తుడు, ఓ ధర్మరాజా, ఇది ఒక మంచి పని కూడా చేయలేదు. తాను షడ్రసోపేతంగా భోజనం చేసిన తర్వాత కూడా భర్తకు అన్నం పెట్టేది కాదు. అందువల్ల మేక జన్మమెత్తి బాధిష్టియొగ్గాక. నిత్యము భర్తతో కలహించి అతని మనసుకు బాధ కలిగించినందుకు పురుగై పుట్టుగాక. వండిన వంటను తానొక్కతే తినిన పాపానికి గాను పిల్లిగా పుట్టి తన పిల్లలను తనే తినుగాక. భర్తృద్వేషి అయిన ఆత్మహత్య చేసుకున్నందువలన అత్యంత నిందితమైన ప్రేత శరీరాన్ని పొందుగాక. ఇది ప్రేతరూపమును పొంది కొన్నాళ్ళు నిర్జల స్థానంలో ఉండి అనంతరం సత్కార్యములు నాచరించుగాక అని తీర్మానిస్తాడు. అది మొదలుగా ఓ ధర్మదత్త, నేను 500 సంవత్సరాల పాటు ఈ ప్రేత శరీరం ధరించి ఆకలి దప్పులతో అల్లాడుతూ అలనాటి నా పాపాలకై దుఃఖిస్తున్నాను. అనంతరం కృష్ణ సరస్వతి సంగమ స్థానమైన దక్షిణ దేశానికి రాగా అక్కడ శివగణాలు నన్ను తరిమి కొట్టగా ఇలా వచ్చాను. పరమ పావనమైన తులసీ జలాలతో నీవు తాడించడం వలన ఈపాటి పూర్వస్మృతి కలిగింది. పుణ్య తేజస్వి అయిన నీ దర్శనం లభించింది. కాబట్టి కలంకరహితుడవైన భూసురుడా, ఈ ప్రేత శరీరం నుంచి దీని తదుపరి ఎత్తవలసిన యోనుల్లోని జన్మత్రయాన్నుంచి నాకెలా ముక్తి లభిస్తుందో చెప్పి రక్షించు అని ప్రాధేయపడుతుంది. కలహ చెప్పిందంతా విని కలతపడిన మనస్సు కలవాడైన విప్రుడు సుదీర్ఘ సమయం యోచించి యోచించి దుఃఖభార హృదయుడై ఇలా చెప్పసాగాడు. ధర్మదత్తుడు చెబుతున్నాడు, ఓ కలహ, తీర్థాలు దానాలు వ్రతాలు చేయడం వలన పాపాలు నశించిపోతాయి. కానీ నీ ప్రేత శరీరం వలన వాటిని ఆచరించేందుకు నీకు అధికారం లేదు. అదీగాక 3 యోనుల్లో 3 జన్మలలో అనుభవించవలసిన కర్మ పరిపాకం స్వల్ప పుణ్యాలతో తీరదు. అందువలన నేను పుట్టి బుద్ధెరిగిన నాటి నుండి ఆచరిస్తూ ఉన్న కార్తీక వ్రత పుణ్యంలో సగభాగాన్ని నీకు ధారపోస్తాను. తద్వారా నీవు తరించి ముక్తిని పొందు. ఈ విధంగా చెప్పి ద్వాదశాక్షరి మంత్రయుక్తంగా తులసీ తోయాలతో ఆమెను అభిషేకించి కార్తీక వ్రత పుణ్యాన్ని ధారపోశాడు. ఉత్తర క్షణంలోనే కలహ ప్రేత శరీరాన్ని విడిచి దివ్యరూపిణి అయి అగ్నిశిఖ వలె లక్ష్మీకళతో ప్రకాశించింది. అమితానందంతో ఆమె ధర్మదత్తునికి కృతజ్ఞతను చెప్పుకుంటూ ఉండగానే vishnu స్వరూపులైన పార్షదులు ఆకాశం నుంచి విమానంతో సహా వచ్చారు. వారిలోని పుణ్యశీల, సుశీల అనే ద్వారపాలకుల చేత కలహ విమానమందాసీనగా చేయబడి అప్సరోగణాల చేత సేవించబడసాగింది. ఆ విమానాన్ని చూస్తూనే అందులోని విష్ణుగణాలకు సాష్టాంగపడ్డాడు ధర్మదత్తుడు.
సుశీల పుణ్యశీలలిద్దరూ అతనిని లేవదీసి సంతసం కలిగించే విధంగా ఇలా చెప్పసాగారు. ఓ విష్ణుభక్త, దీనులయందు దయాబుద్ధి కలవాడవు, ధర్మవిధుడవు, లోకోత్తరమైన కార్తీక వ్రత పుణ్యాన్ని ఒక దీనురాలి కోసం త్యాగం చేయడం వలన నీ 100 జన్మలలోని పాపాలు యావత్తు సర్వనాశనమైపోయాయి. ఈమె పూర్వ సంచితమంతా నీచే చేయించబడిన స్నానఫలం వలన తొలగిపోయింది. vishnu జాగరణ ఫలంగా విమానం తేబడింది. నీవామెకు అర్చించిన దీపదాన పుణ్యం వలన తేజోరూపాన్ని, tulasi పూజాదుల వలన vishnu సాన్నిధ్యాన్ని ఆమె పొందబోతుంది. ఓ పవిత్ర చరిత్రుడా, మానవులకు మాధవ సేవ వలన కలుగని మనోవాంఛితమంటూ ఏదీ లేదు. vishnu ధ్యాన తత్పరుడవైన నీవు ఇద్దరు భార్యలతో కలిసి అనేక వేల సంవత్సరాల పాటు vishnu సాన్నిధ్యంలో వినోదించగలవు. ధర్మదత్తునికి విష్ణుదూతలు వరం విష్ణుదూతలు చెబుతున్నారు. ఓ ధర్మదత్తుడా, వైకుంఠంలోని నీ పుణ్యఫలాలను భవానంతరం తిరిగి భూలోకంలోని సూర్యవంశంలో దశరథుడనే మహారాజుగా పుడతావు. నీ భార్యలిద్దరూ ఆ జన్మలో కూడా నీకు భార్యలవుతారు. ఇప్పుడు నీచే పుణ్యాభిషిక్త అయిన ఈ కలహయే నీకా జన్మలో మూడవ భార్యగా వస్తుంది. దివ్య కార్యార్థమై భూమిని అవతరించనున్న vishnu ఆ పుట్టుకలో నీ కుమారుడుగా జన్మిస్తాడు. ఓ datri సురవరేణ్య, vishnu నకు అత్యంత ప్రీతికరమైన ఈ కార్తీక వ్రతంలో సమానమైన యజ్ఞయాగాదులు గాని దాన తీర్థాలు గాని లేవని తెలుసుకో. అంతటి మహోత్కృష్టమైనది నీచే ఆచరించబడి అయినది ఈ కార్తీక వ్రతంలోని కేవలం సగభాగపు పుణ్యానికే ఈ స్త్రీ విష్ణులోకాన్ని పొందుతూ ఉంది. ఆమెను ఉద్ధరించాలనే నీ సంకల్పం నెరవేరింది కనుక నీవు దిగులు పడాల్సిన అవసరం లేదన్నారు విష్ణుదూతలు. ఈ విధంగా ఈరోజు పారాయణం ముగించుకొని మనం రేపటి పారాయణలో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినోభవంతు.